బాపులపాడు మండలం బండారగూడెం గ్రామంలో ఆర్ సి యం చర్చ్ ఐదవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. బాపులపాడు మండలం బండారగూడెం గ్రామంలో ఆర్ సి యం చర్చ్ ఐదవ సంవత్సరం ప్రతిష్ట ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి మరియమ్మ తల్లి ప్రతిమతో గ్రామంలో ఊరేగింపు వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫాదర్ గోళ్ల విజయరాజు, గ్రామస్తులు, సంఘస్థులు తదితరులు పాల్గొన్నారు.
పాపాత్ములైండెడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయముందున ప్రార్థించండి. ఆమేన్. ఇదిగో ఏలిన వారి దాసురాలను.
నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. దేవు వరప్రసాదముల చేత అన్ను మరియమ్మ వందనము. ప్రభు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైండెడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. పుత్రుడైన సర్వేశ్వరుడు మనిషి అవతారమెత్తెను.
మరియు మనతో కూడా నివాసమై ఉండెను.
దేవుల వారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు.